నమస్తే గురు.
నీ పేరు?
కౌసల్య.
కౌసల్య. ఏం చేస్తుంటావమ్మా?
చాయ్ బండి.
చాయ్ బండి అంటే టిఫిన్ సెంటర్,
టిఫిన్ కాదు, చాయ్ కొట్టు, థమ్స్ అప్, కూర్లింగ్ అవి అమ్ముకుంటా దిల్సుఖ్ నగర్లో, ఐడియా కాలేజీ దగ్గర.
చాయ్ కొట్టు. ఎక్కడ? దిల్సుఖ్ నగర్లో, ఐడియా కాలేజ్ దగ్గర. మరి నా వీడియోలు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
నేను సంవత్సరం నుంచి చూస్తున్నా.
Very good, super.
సంవత్సరం నుంచి చూసిన. ఒకసారి కాల్ చేసా, లిఫ్ట్ చేయలే. మళ్ళా రెండు మూడోసారికి మళ్ళీ కాల్ చేశాను.
Very good.
మంచి జరుగుతుంది. ఫోన్ కూడా పర్మిషన్ చేస్తే ఫోన్ కూడా వచ్చేసింది గంటల్లోనే.
<laughs> అంటే నీ ఫోన్ పోయిందా?
మా ఆయన ఫోను పోయి దొంగతనం టీ కొట్టు కాడికి పోతుంటే రన్నింగ్లో జారి కింద పడ్డాయి ఫోను.
దొంగతనం అంటే ఎవరో తీసుకో.
పడిపోతే ఉల్లిగడ్డ ఆయనకు దొరికింది అది.
అచ్చా.
అయితే పొద్దున్న 6:30కు బయట వెళ్తే 11 గంటల దాకా ఫోన్ ఇస్తలేడు ఆయన.
అచ్చా.
స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. స్విచ్ ఆఫ్ చేసుకుంటే నేనేమన్నాను, ఇప్పుడు వీడియో చూసినా ఇన్ఫర్మేషన్ నాకు మైండ్ ఎక్కింది, నిజం అయితే నా ఫోన్ నా దగ్గర రావాలని చెప్పున్నా.
ఈ గురుగారు చెప్పేది నిజమేనా?
చెప్పే నిజమేనా అబద్ధమేనా అనుకుంటా గురువారిది బాలాజీ గురా నేను పరిచయం అద్దం దగ్గర పోయినా కొడుకుకు బయటికి పంపించిన, కొడుకు మన ఫోన్ వస్తాయి పవన్ నువ్వు బయటికి వెళ్ళా అయ్యా, నీవు ఇంట్లో ఉండకు ఇప్పుడు, ఒక్కసారి రింగ్ అయింది అన్నారు.
ఎంతవరకు నిన్ను నువ్వు పరీక్షించుకున్నావు. <laughs> అదేలే.
సరే మళ్ళీ స్విచ్ ఆఫ్ చేసుకున్నాను, మళ్ళీ అవుతుంది అన్నాను. పోయ్యా వస్తుంది నువ్వు డాడీ దగ్గర పోని పంపించిన. పంపిస్తే అర్ధ గంటలో ఫోన్ లిఫ్ట్ ఆన్ చేసి మాట్లాడిపించిన. ఫోన్ వచ్చేసింది మమ్మీ, దొరికిపోయింది అన్నాడు.
బా, సూపర్ సూపర్ సూపర్. అబ్బా, గంటలో ఫోన్ వచ్చేసి అప్పటి నుంచి ఇక ఈ విశ్వం అంటే, ఇక విశ్వం అంటే ఇక నమ్మేశావు, అప్పుడు దాకా తెలియదు.
దొరికిపోయింది అన్న. గంటలో వచ్చేసి ఆన్ చేయలే, నమ్మేసిన నేను.
బా, వెరీ గుడ్, సూపర్.
తెలియదు. నేను చాయ్ బిజినెస్ చెప్పుకుంటున్నా పర్మిషన్ చెప్పుకుంటే కూడా పెరుగుతుంది, నడుస్తుంది, మంచిగా నడుస్తుంది, పర్వాలేదు.
అదే అదే లేదా వ్యాపారం బాగా నడుస్తుందమ్మా?
పైసలు కూడా మన మాట దక్కించుకుంటుండూ వస్తుంది, ఎలాగొస్తే వస్తుంది, కొన్ని వస్తున్నాయి.
<laughs> thank you, thank you అమ్మా.
చాలా హ్యాపీ. కాకపోతే నమ్మాలి, నమ్మకం మనం చేసుకుంటే ఏదైనా సాధించుకున్నాను.
నమ్మకంతో చేసుకోవాలి.
నాకు అమ్మ దయ వల్ల విషయం, తండ్రి విషయము, అమ్మ తోడు ఉంటే ఏదైనా సాధించుకోగలం మనం.
విశ్వం, విశ్వం మన తండ్రి విశ్వం. Very good, super. సరే, అదే వీడియో చూసిన తర్వాత సాధించావు. మరి క్లాస్కి వచ్చావు కదా?
సాధించాను. క్లాస్కి వచ్చినాక ఇంకా మార్పు చెప్పేదే లేదు, చాలా బాగా జరుగుతున్నాయి అన్నీ. నేను నా మైండ్ ఏది తీసుకుంటలేదు, నా మాట నాదే వింటుంది.
Very good.
ఎవరు చెడు ఇట్లా మాట్లాడినా వినదు. గురువారే కనిపిస్తారు నాకు.
ధ్యానం చేసుకుంటున్నావు.
ధ్యానం మంచి కుదురు. నేను అసలు 5:30కు లేచేది, మళ్ళీ 4 గంటకి 3:30 3ంటికి ఒక్కొక్కసారి మెలకు వచ్చేస్తుంది. ధ్యానం మంచిగా చేసుకున్నా, ఏం డిస్టర్బ్ పెట్టలేదు, మంచిగా చేసుకుంటున్నా.
Very good, super. మరి మీ ఇంట్లో ఇంతకుముందు వచ్చినప్పుడు మీ ఇంట్లో మా వారు సరిగా పట్టించుకోరు, డిస్టర్బ్గా ఉంది అని చెప్పేసి, ఇప్పుడు ఎట్లుంది క్లాస్ విన్న తర్వాత?
లేదు లేదు, చాలా మంచిగా చూసుకుంటుండు. మా ఆయన కూడా తాగుడు కూడా బంద్ చేసిండు.
అబ్బా, అరే చూడండి, ఇది కదా సాధించాల్సింది.
కొడుకు తాగుడు మానేస్తుండు. ఇప్పుడు పోతుంటే మొన్న వాళ్ళ సొంత మామయ్య కొడుకు ఇక్కడ అపార్ట్మెంట్స్ నేను వెళ్ళిపోయినప్పుడు మామయ్య కొడుకు మీ లెక్కనే ఉన్నాడు గురుగారు.
అమ్మా అదేలే అదే. ఓకే ఓకే.
ఆయన ఏదో వచ్చింది పోయితే పంపించిన. పంపిస్తే ఎప్పుడు పోయినా ఎవరికి గొడవ పెట్టుకోలేదు, గొడవ లేదు, పరిశాంతగా వస్తుండు.
అరే అరే ఇప్పుడు
ఎక్కడ హ్యాపీగా వస్తుండు, పౌడర్ వేసుకున్నా హ్యాపీగా వస్తుండు, పండుకున్నా నాతోటి లొల్లి లేదు, డిస్టర్బ్ లేదు, ఏం లేదు, మారిపోయిండు.
హ్యాపీగా కామ్గా వచ్చి పడుకుంటుండు, తిని డిస్టర్బ్ లేదు, ఇంత ముందులా లేదు. Very good, super super.
చాలా మనిషి చేంజ్ అయ్యిండు. డబ్బు సంపాదన మీద ఎట్లా పొదుపు చేయాలి ఏమనేది ఆయనకి తెలిసిపోయింది గురుగారు.
<laughs> Okay okay okay, super తల్లి, సూపర్.
నేనైతే ఇన్ని రోజులు నేను డిస్టర్బ్ అంటే నేను సాధించాలి నా కసి ఉండే ఇంకా ఎక్కువ పెరిగిపోయింది కసి
డిస్టర్బ్గా ఉండేది దానివి కసి. Very good. నెల తర్వాత మొన్న నాకు ఫోన్ చేశావు, ఏదో అద్భుతం జరిగిందని, అది నా వీడియోలు చూసి.
నెలలో. అదే చూసే నాకు
కానీ ఈరోజు చూపించావు నాకు తీసుకొచ్చి, అదే ఆ రాయిలోనే ఉంటుంది.
చూపించా.
కానీ చాలా చాలా గ్రేట్ కౌసల్య మీరు.
నేను అసలు ఎప్పుడు పట్టించుకోలే గురువారు, నాకు ఎప్పుడు చూడలే ఈ రాయి ఏమనేది, అసలు ఏం చూడలే.
అవునవునవును. ఇప్పుడు అదే ఆ టైప్లోనే ఉంటాయి. నేను చూపించాను నీకు, టీవీలో పెట్టడం కుదరదు కాబట్టి ఈసారి ఖచ్చితంగా నీ చేతికి వస్తుందమ్మా.
కుదరదు కుదరదు. నేను డబ్బులు దారిలో పోతే 10 20 అందరు తిరుగుతుంటే కూడా నాకు వచ్చేస్తుంది.
దొరుకుతుంది.
ఒకసారి కూడా అది వచ్చింది, మళ్ళా డ్రెస్ ఇలా వేసుకునే కూడా వచ్చింది అని చెప్పుకోలేము కదా గురుగారు.
<laughs> ఇదే ఇలా నెల రోజులైంది. నెల రోజులైంది. ఒక నిమిషం. కౌసల్య ఆమె పేరు, దిల్సుఖ్ నగర్లో టీ బండి. దాదాపుగా సంవత్సరం నుంచి నా వీడియో చూస్తుందట.
చూసి మంచి
మిత్రులారా వినండి, ఇది నేను చెప్పింది కాదు. వీడియో చూసి ఆమె సాధించి ఆమె సక్సెస్ అయ్యి గురువుగారు నేను ఒక్కసారి మళ్ళీ కలవాలని దీపావళి రోజు ఆ రోజు ఫోన్ చేశారు.
అవును వచ్చాను.
నేను ఫీడ్బ్యాక్ చెప్తాను, నేను అద్భుతాలు మీరు ఏదైతే చెప్తున్నారో వీడియోలో, ఏదైతే మీరు అంటున్నారో అవన్నీ నేను సాధించాను గురుగారు. మా వారు కూడా మారిపోయారు, ఇంతకుముందులా లేదు, ఇప్పుడు హ్యాపీగా ఆనందంగా 4 గంటలకే మేలుకు వస్తుంది. అవునా కదమ్మా?
వచ్చేస్తుంది, బాగా కుదురుతుంది.
ధ్యానం బాగా కుదురుతుంది. నా మైండ్ నాకే ఏదో చెప్తున్నట్టుగా నేను ఏదైతే ఊహిస్తున్నానో అమ్మవారు కనిపిస్తున్నారా? మంచిగా మాట్లాడుతున్నావమ్మా?
మంచిగా
Very good, super. ఇది ఎంత అద్భుతం అంటే మిత్రులారా నమ్మి చేయాలి.
సాధి
విశ్వాన్ని మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరగడానికి కారణం స్వచ్ఛంగా మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో మీరు నమ్మట్లేదు కాబట్టి మీకు కొన్ని కొన్ని రోజులు డిస్టర్బ్ జరగటము, మీకు పని వెనక లేటు కావటం జరుగుతుంది. కానీ ఒక్కసారి మనసు పూర్తిగా కౌసల్యలాగా, మనకు కౌసల్యలాగా కనుక నమ్మగలిగితే చాలామంది సాధించున్నారు. నా శిష్యులు ఇప్పుడు చాలామంది ఫీడ్బ్యాక్ పెట్టట్లేదు గురుగారు. ఫీడ్బ్యాక్ అంటే ప్రతి విషయంలో నేను వజ్రాల గురించి దానికోసం 10-15 రోజులు బయటికి వెళ్ళానండి. కర్నూలు, జొన్నగిరి, దుగ్గలి, నేను చాలా చోట్ల తిరుగుతాను, తిరిగి నేను అద్భుతంగా సాధించున్నాను మిత్రమా. నేను ఎందుకు చెప్తున్నానంటే అది లోక కళ్యాణానికి వాడతాను. నేను మహేశ్వర మహాదాన చక్రం పిరమిడ్ కట్టియాలి, గోశాల, అనాథ శరణాలయం, వృద్ధాసత్రం ఇవన్నీ నిర్మించి చరిత్రలో శిలాఫలక మీద ఒక చరిత్రలో నిలిచిపోవాలని నా తపన. కానీ నేను సాదా సీదా ఏదో చెప్పుకుంటే ఏదో అంటారు కదా, నేను సాధించి చూపించే గురువుని. వాస్తవం కదమ్మా?
Correct, success.
నేను ఖచ్చితంగా నేను ఏదైతే చెబుతానో అది సాధించేంత వరకు నేను నిద్రపోను. సేమ్ నా శిష్యులను కూడా నేను అలానే మారుస్తాను. తల్లి చాలా చాలా ధన్యవాదాలు నీకు.
గుర్తు.
ఎందుకంటే ఇప్పుడు నీవు ఇంత కసితో ఒక్క నెలలోనే సాధించావు.
Thank you గురుగారు. కసి కసి
ఇంకా నువ్వు అనుకుంటున్న కోరికలు నెరవేరుతాయి. ఇక ఒక్కసారి ఒక్క 10 రూపాయలు వచ్చిందనుకో విశ్వాన్ని నమ్మితే ఇక వస్తూనే ఉంటుంది.
రావాలి.
ఒక రాయి తీసుకొచ్చావు, అది కూడా దగ్గర దగ్గర అలాంటిదే, కానీ అది కాదు, వజ్రానికి మెరుపులు బాగా వస్తాయి.
అవును.
ఇప్పుడు నేను మిషన్ పెట్టి చెక్ చేశాను, అది 8-9 పాయింట్లు వస్తుంది. ఆ రాయి నీకు ఏం తెలియకుండానే ఆ రాయి మెరిసి నీ చేతికి వచ్చిందంటే నువ్వు మామూలు దాని కాదు, ఆ విశ్వశక్తి నీలో ఉంది.
అదే.
నీకు ఫస్ట్ రోజులు వచ్చినప్పుడే నీ మైండ్లో ఉన్న చిక్కుముళ్ళు తీశాను, అది నీకు తెలుసు కదా. తీసిన తర్వాత నీకేం కనిపించింది తల్లి?
నాకు చాలా మంచిగా అనిపిస్తున్నాయి గురుగారు. అన్ని రాళ్ళు, బంగారం, వడ్డినాలు, నా టీ కొట్టు బిజినెస్ చేసినట్టు అన్నీ చాలా మంచి.
Very good,
మన ఆలోచన మంచి ఆలోచన పెట్టి ఆ విషయంతో కరెక్ట్ అయితే అని పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలం మనం.
super super, thank you, thank you తల్లి, తదాస్తు.
మనం విషయంతో
ఎందుకంటే నువ్వు రాబోయే కాలంలో ఇంకా ఇంకా నా ఆశీర్వాదం ఉంటుంది.
ఉండాలి
ఏ డౌట్స్ ఉన్నా ఏదున్నా మళ్ళీ రావచ్చు తల్లి, మంచిగా మాట్లాడచ్చు.
కంపల్సరీ.
చాలా చక్కగా చెప్పావు.
నాకు అసలు మాటలే రావు గురుగారు.
<laughs> మాట్లాడమ్మా, కానీ ఇంత ధైర్యం,
ఇప్పుడు మా ఇంత ధైర్యం నాకు ఎట్లా వస్తుందో నాకు తెలియదు అసలు.
ఆ విశ్వశక్తి గురుశక్తి ఉన్నప్పుడు మనం దేనికి భయపడ అవసరం లేదు తల్లి.
నేనైతే నాకు అసలు మాటలే రావు గురు. ఏ తిట్టినా నేను తిట్టించుకొని వచ్చేదాన్ని.
అవునా?
ఇంట్లో ధైర్యంగా మాట్లాడుతున్నంటే అసలు మామూలు గురు కాదు.
అది thank you తల్లి, ఆ విశ్వం thank you, thank you,
ఇలాంటి గురు దొరకాలంటే అదృష్టం కావాలి నిజంగా.
thank you తల్లి, Thank you.
ఆ విషయం తల్లి కృతజ్ఞత
ఇంకా నీ వ్యాపారం నువ్వు ఇంకా ఇంకా పెద్ద హోటల్ పెట్టాలి, ఒక 10 మంది నీతో ఉండాలి, నీ వెనకాల.
పెట్టాలి. అవును అవును.
నీవు ఏది పట్టినా బంగారం వజ్రంగా మారిపోతుంది తల్లి. మనస వాచ కర్మణ విశ్వాన్ని నమ్ము. నేను కూడా ఎన్నెన్నో సాధించున్నాను, ఒకటి కాదు రెండు కాదు. నేను చిన్న ఆఫీస్ నుంచి ఫస్ట్ స్టార్టింగ్లో నేను దిల్సుఖ్ నగర్ కంటే ముందు లంగర్ హౌస్లో పెట్టాను ఆఫీసు.
గోల్కొండ కోట దగ్గర లంగర్ హౌస్లో పెట్టాను ఒక సంవత్సరం 2 సంవత్సరాలు. అక్కడ మంచిగా నడిచింది స్టార్టింగ్లోనే. తర్వాత దిల్సుఖ్ నగర్లో శాంతి నివాసంలో పెట్టాను, సాయిబాబా టెంపుల్ బజారే తెలుసు అందరికీ.
అవునా, అవు.
అక్కడ చిన్న ఆఫీస్ ఉంది, జనాలు బాగా పెరుగుతున్నారని ఇది నేను విజువలైజేషన్ చేసి ధ్యానంలో చూసిన ఇది విల్లా. ఈ మిత్రుడు కూడా నా వీడియోలో చూస్తాడంట, గురుగారు మీరు ఎంత ఇస్తే అంతే తీసుకుంటానని చెప్పేసి ఆ రకంగా చెప్పి నాకు ఎలా కావాలో, ఇగో బుద్ధుడు ఒక 2 అడుగులు బుద్ధుడి విగ్రహం వైట్ అండ్ వైట్ ఉంది కాబట్టి కనిపించకపోవచ్చు, అలా ఉంది.
అచ్చా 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 అచ్చా.
ఎందుకంటే మనం ఎప్పుడైతే ధ్యానం చేసుకుంటూ ఆరాశక్తిని పెంచుకుంటామో అప్పుడు మన చుట్టూ ఉన్న వారందరూ పాజిటివ్గా మారిపోతారమ్మా.
నేను కూర్చుంటే గురుగారు ఒక్క నిమిషం నడుము కూర్చోకపోయేది. ఇప్పుడు నైట్ మొత్తం కూర్చోబెట్టినా ఇప్పుడు కూర్చుంటా,
బా సూపర్, నడుము నొప్పులు కూడా తగ్గిపోయినాయి.
తగ్గిపోయింది, నడుము నొప్పి తగ్గిపోయింది.
వెరీ గుడ్, సూపర్ సూపర్ తల్లి. ఇక <laughs> నేను చెప్పాను అప్పుడు తగ్గిపోతే సర్వ రోగ నివారణి, సర్వ సంపదలకు.
ట్యాబ్లెట్ లేదు, ఏం లేదు గురుగారు, మీరే ట్యాబ్లెట్, మీ ఆశీర్వాదం. బాడీ మొత్తం ఫ్రీగా అవుతున్నాయి మీ ఆశీర్వాదంతో.
Very good, very good, thank you, thank you. తదాస్తు తల్లి.
Thank you Guru తాత,
ఆ విశ్వశక్తి నీకు ఎప్పుడు తోడు నీడుగా ఉంటూ నీ జీవితంలో అనంత శిఖరాలకు చేరుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇస్తున్నాను.
కృతజ్ఞత.
తదాస్తు అమ్మ, తదాస్తు తల్లి.
Thank you.
Thank you, thank you, thank you so much.